సభాయే నమః. భక్త మహాశయులకు విజ్ఞప్తి. ఈ నెల 30వ తారీఖు ఆదివారం కొత్తగుళ్ళు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి నగరేశ్వరుల సన్నిధానమునందు అత్యంత వైభవంగా మీ అందరి సమక్షంలో సీతారామ కళ్యాణం మరియు శివపార్వతుల కళ్యాణం ఒకే వేదిక మీద నిర్వహించడానికి చండీ పరదేవత యొక్క అనుగ్రహం కలిగింది. కనుక నవంబర్ 30 మార్గశిర శుద్ధ దశమి ఆదివారం నాడు మనమందరము కలిసి ఈ రెండు కళ్యాణాలు ఒకే వేదిక మీద మనం చేసి తదనంతరం అన్నప్రసాద స్వీకరణ, అమ్మవారి యొక్క అన్నపూర్ణాదేవి యొక్క అన్నప్రసాదాన్ని తీసుకొని ఆ యొక్క చండీ పరదేవత అనుగ్రహాన్ని, అదేవిధంగా సీతారాములు శివపార్వతుల యొక్క అనుగ్రహాన్ని కూడా మనమందరం కలిసి పొందుదాము. కిందటి సంవత్సరం మనం శివపార్వతుల కళ్యాణాన్ని అత్యంత వైభవంగా చేసుకున్నాం. ఈ సంవత్సరం శివ కళ్యాణంతో పాటు సీతారామ కళ్యాణాన్ని కూడా చేయడానికి చండీ పరదేవత యొక్క అనుగ్రహం కలిగింది. ఎందుకంటే కిందటిసారి మనం కార్తీక మాసంలో చేసుకున్నాం. అయితే ఈసారి విష్ణు యొక్క కార్యక్రమాన్ని కూడా చేస్తున్నాం కాబట్టి భగవద్గీతలోనే స్వామివారు చెప్పారు, మాసానాం మార్గశీర్షోహం అని చెప్పి. ఉన్న 12 నెలల్లో మార్గశిర మాసం ఆయనకి అత్యంత ఇష్టమైనది అని చెప్పి చెప్పారు. అలాంటి మార్గశిర మాసంలో మనం ఈ రెండు కళ్యాణాలు ఒకే వేదిక మీద పెట్టడం మనందరి అదృష్టం. కనుక అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఈ కార్యక్రమాన్ని మనమందరం కలిసి వేడుకగా నిర్వహించుకోవాలి. శివకేశవులు ఇద్దరికి ఎక్కడా భేదం లేదు, వాళ్ళిద్దరి మధ్య భేదం చూపించకూడదని చెప్పి వేదం చెప్పింది. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోస్య హృదయం శివ యథా శివమయోర్విష్ణు ఏవం విష్ణుమయ శివ అని చెప్పి మనకి వేదం చెప్తూ ఉంటుంది. ఎక్కడైతే శివకేశవుల యొక్క ఆరాధన జరుగుతూ ఉంటుందో అక్కడ ఆయుష్ స్వస్తి అంటే శుభం కలుగుతూ ఉంటుంది అని చెప్పి మనకి పురాణాలు వేదాలు అన్నీ కూడా చెప్తూ ఉన్నాయి. మనందరికీ తెలిసిందే, దక్షయజ్ఞం జరుగుతున్న సమయంలో నిరీశ్వర యాగము అని చెప్పి ఈ దక్షుడు మొదలు పెడతాడు. దానికి విష్ణుమూర్తి వారు, బ్రహ్మదేవుడు అందరూ కూడా వస్తారు. వచ్చినప్పుడు ఇక సతీదేవి ప్రాణత్యాగం చేస్తుంది. ప్రాణత్యాగం చేసిన తర్వాత శివుడి యొక్క జటాజూటంలోంచి వీరభద్రుడు ఉద్భవిస్తాడు. ఆయన రౌద్రంగా దక్షయజ్ఞాన్ని నాశనం చేయడానికి వచ్చినప్పుడు యజ్ఞో వై విష్ణు, యజ్ఞాన్ని కాపాడాల్సిన బాధ్యత విష్ణుమూర్తి మీద ఉంది కాబట్టి పరిగెత్తుకుంటూ ఈ దక్షుడు వీరభద్రుడి యొక్క ఉద్ధృతి తట్టుకోలేక హరి దగ్గరికి వెళ్తాడు, విష్ణువు దగ్గరికి. విష్ణువు దగ్గరికి వెళ్ళి, స్వామి మీరు మాటిచ్చారు యజ్ఞాన్ని కాపాడతానని, ఎందుకంటే యజ్ఞానికి అధిపతి మీరే కాబట్టి యజ్ఞాన్ని మీరే కాపాడాలి అంటారు. అప్పుడు విష్ణుమూర్తి ఒక మాట చెప్తారు, నేను ముందే చెప్పాను నీకు, యజ్ఞాన్ని ఎంతవరకు అయితే కాపాడగలనో అంతవరకు కాపాడతాను అని చెప్పాను, దానికి నేను కట్టుబడి ఉన్నాను. ఒకటి గుర్తుపెట్టుకో దక్ష అని చెప్పి ఒక అద్భుతమైనటువంటి మాటని అక్కడ మనకి విష్ణుమూర్తి వారు చెప్తారు సభామధ్యంలో. ఏమని చెప్తారంటే, మద్భక్తో శివ విద్వేషి మద్వేషీ శంకరప్రియ తా ఉభౌ నరకం యాంతి యావచ్చంద్ర దివాకరో. అంటే ఇప్పటిదాకా నువ్వు విష్ణు రూపంలో నన్ను కొలిచినందుకు నిన్ను రక్షించాను ఇంతవరకు, కానీ నన్నే నువ్వు శివరూపంలో ద్వేషించావు కనుక ఇప్పుడు ఫలితం అనుభవించాల్సిన సమయం వచ్చింది. వీరభద్రుడు యజ్ఞాన్ని నాశనం చేయాల్సి వస్తోంది. నాకు శివుడికి ఏ విధమైనటువంటి విభేదము లేదు అని చెప్పి అక్కడ దక్షుడికి శ్రీ మహావిష్ణువు చెప్తారు. మద్భక్తో శివ విద్వేషి అని చెప్పి అన్నారంటే నాకు భక్తుడై శివుణ్ణి ద్వేషించిన, మద్వేషి శంకరప్రియ, అలాగే నన్ను ద్వేషిస్తూ శంకరుణ్ణి ప్రేమించిన తా ఉభౌ వాళ్ళిద్దరూ కూడా నరకం యాతి, నరకలోకంలో ఉంటారట. ఎప్పటిదాకా? యావచ్చంద్ర దివాకరు, సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఈ రకమైన ద్వేషం చూపించిన వాళ్ళు నరకలోకంలో ఉంటారు అని చెప్పి సాక్షాత్ విష్ణుమూర్తి వారే చెప్పారు. కనుక ఇద్దరూ అభేదం, అంతటా వ్యాపించి ఉన్న వారిని విష్ణుమూర్తి అంటారు. అలా వ్యాపించి ఉన్న పరమాత్మ మనకి శుభాలను ఇస్తూ ఉంటే శంకరోతీతి శంకర అని పిలుస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళిద్దరి మధ్య ఏ విధమైన భేదము లేదు. ఆ భేదం కనుక చూస్తే వాళ్ళు నరకలోకంలో ఉంటారని సాక్షాత్ విష్ణుమూర్తి వారే చెప్పారు. కాబట్టి ఆ విష్ణు వచనాన్ని తీసుకొని మనకి ఇద్దరు కూడా రెండు కళ్ళు లాంటి వాళ్ళు, ఇద్దరు కూడా జగతపితరు, వాళ్ళిద్దరూ కూడా మనకి కావాల్సిన వాళ్ళు కనుక ఆ శివకేశవుల ఇద్దరిని ఆరాధించడం మార్గశిర మాసంలో మనం చేసుకున్నటువంటి అదృష్టం. కనుక ఈ కళ్యాణానికి విచ్చేసి సీతారామ కళ్యాణం, అదేవిధంగా శివపార్వతుల కళ్యాణాన్ని వీక్షించి వారిద్దరి యొక్క ఆశీస్సులు అందరూ తీసుకొని, అదేవిధంగా ఆ తర్వాత అన్నప్రసాద స్వీకరణ కూడా ఉంటుంది. అన్నప్రసాదం సాక్షాత్ అన్నపూర్ణాదేవి వడ్డిస్తూ ఉంటే అలాంటి సభలో మనం ఉండడం మనందరి అదృష్టం.
ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాము. మీ అందరికీ ఆ స్వామివారి యొక్క చండీ పరదేవత యొక్క కృపా కటాక్షాలు ఎప్పటికీ ఉండాలని చెప్పి, ఈ కార్యక్రమాలు ఈ విధంగానే సాగుతూ ఉండాలని చెప్పి, మీ అందరి సహాయ సహకారాల వల్లే ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరుగుతుంది. కనుక ఈ కళ్యాణాన్ని కూడా దిగ్విజయంగా మనం పూర్తి చేసుకొని ఆ అమ్మవారికి ఈ కార్యక్రమం మొత్తాన్ని కూడా అర్పిద్దాం. జై శ్రీ చండీ పరదేవతాయే నమో నమః.